ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం వ్యవహరిస్తున్నటువంటి తీరు, అధికారంలో ఉన్నటువంటి పార్టీ కార్యకర్తలు, కూటమి కార్యకర్తలు, ఈ మూడు పార్టీల కూటమి అలవి కాని అమలు కాని వాగ్దానాలతో అధికారంలోనికి వచ్చి ఎక్కడ ప్రజలు ప్రశ్నిస్తారో అని చెప్పి అన్రెస్ట్ సృష్టించడానికి కూలగొట్టే విధానంతో పార్టీ ఆఫీసులు, వైఎస్ఆర్ పార్టీ ఆఫీసులు కూలగొట్టడం కానీ మొదలుపెట్టి హత్యా రాజకీయాలు, హత్యాయత్నాలు, భయభ్రాంతులు చేయటం, లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం సృష్టించటం, ప్రశ్నించే గొంతులు నొక్కటం, ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేసే విధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం వ్యవహరిస్తున్నటువంటి తీరు చాలా దుర్మార్గమైనటువంటి విషయం. ముందే రెడ్ బుక్ అని ఒక స్లోగన్ తీసుకొచ్చారు. ఆ రెడ్ బుక్లో ఉన్నవన్నీ అమలు చేయటానికి ఇది ప్రజాస్వామ్య దేశం, ప్రజలు తిరుగుబడతారు, ప్రజలు చూస్తూ ఊరుకోరు. ఈరోజు చిత్తూరు జిల్లాలో ఒక సిట్టింగ్ ఎంపీ, ఒక మాజీ ఎంపీ ఇంటి మీద రోజంతా దాడి చేస్తున్న, రాళ్లతోటి మారణాయుధాలతో దాడి చేస్తున్న రెడ్డప్ప గారి ఇంటి మీద అక్కడ వాహనాలు మొత్తం కూడా ధ్వంసం చేసి అక్కడ మిథున్ రెడ్డి గారి మీద, రెడ్డప్ప గారి మీద హత్యా ప్రయత్నం చేయటం అనేది చాలా దుర్మార్గమైన విషయం. మరి అదేవిధంగా ఈరోజు ఏదైతే రషీద్ హత్య ఉందో, రషీద్ హత్యని మనం అతి భయంకరంగా, పాశవికంగా నడి రోడ్డు మీద అతన్ని అంతకుముందు పోలీసులు కంప్లైంట్ చేసినా నా మీద ఈ విధంగా దాడులు చేసేటటువంటి పరిస్థితి ఉంది, నాకు రక్షణ కావాలి అని చెప్పి విలపించినా కానీ కనీసం ఇక్కడ ఉన్నటువంటి పోలీస్ వ్యవస్థ పట్టించుకోలేదు. వాళ్ళ కళ్ళ ముందే నడి రోడ్డు మీద నరహంతకులు పాశవికంగా నాజీల పాలనలో జరిగినటువంటి విధంగా ఈరోజు వ్యవహరిస్తున్నారంటే దీనికి తగిన మూల్యం ఈ ప్రభుత్వం చెల్లించుకోక తప్పదు. ఎందుకంటే ప్రజల్ని పక్కదారి పట్టించడం, అడిగే ప్రశ్నించే గొంతుల్ని నొక్కటం, ఇది కాదు ప్రజాస్వామ్యం అంటే. మళ్ళా అలవి కాని అమలు కాని రాష్ట్ర ఆదాయం ఎంతండి? మేము కూడా ఎకనామిక్స్ చదివాం.
ఆర్థిక శాస్త్రాన్ని చదివినటువంటి వాళ్ళమే, మాకు లెక్కలు తెలుసు. రోజు అప్పుల మీద మీరు నడుస్తూ ఉన్నారు. దాన్ని తప్పించుకోవటం కోసం ఎవరైతే ప్రశ్నిస్తున్నారో వాళ్ళ మీద దాడులు చేస్తూ ఉన్నారు, భయభ్రాంతులకు గురి చేస్తూ ఉన్నారు. విజయసాయి రెడ్డి మీద ఒక పుకారు లేవనెత్తారు. పెద్ద మనిషి, రాజ్యసభ సభ్యుడు, ఆయన మీద ఒక పుకారు గాసిప్స్ లేవనెత్తి వాళ్ళందరినీ కూడా అనగదొక్కాలనే ప్రయత్నం జరుగుతూ ఉంది. నేను అడుగుతా ఉన్నా, వైట్ పేపర్ సమర్పించండి. రాష్ట్రంలో వచ్చే ఆదాయం ఎంత, నెలవారీ ఖర్చు ఎంత, అది మీరు వైట్ పేపర్ సబ్మిట్ చేయండి, ప్రజలకు చెప్పండి. మీరు చేసిన వాగ్దానాలు ఉన్నాయి. సూపర్ సిక్స్ అన్నారు, పెన్షన్లు తప్ప మీరు ఏదన్నా ఇప్పటి వరకు షెడ్యూల్ ఇచ్చారా? ఎప్పట్లోగా అమలు చేస్తారా? అది చెప్పడానికి వైట్ పేపర్ అంటారు, ఏదో పాయింట్ ప్రజెంటేషన్ అంటారు, లేకుంటే మేము మేము అన్ని తెలియజేస్తున్నాం అంటారు. ఏం తెలియజేస్తున్నారు మీరు వీళ్ళకి? అదేవిధంగా యాభై తొమ్మిది సంవత్సరాలు నిండేంత వరకు, అరవై ఏళ్ళు వచ్చేంత వరకు నెలకి పదిహేను వందలు ఇస్తానన్నారు. సూపర్ సిక్స్లో.